సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నేటి కాలంలో కొందరు వివాహ బంధానికి తూట్లు పొడుస్తున్నారు. వ్యామోహమో లేదంటే విలాసాల కోసమో ఇంకా లేదంటే పడక సుఖం కోసమో తెలియదు, కానీ అడ్డదారులు తొక్కుతున్నారు, అక్రమ సంబంధాలు నెరుపుతున్నారు. ముఖ్యంగా వివాహేతర సంబంధాలకు అసలు వయస్సుతో అదేవిధంగా పూర్తిగా బంధాలతో కూడా సంబంధం లేకుండా పోతుంది. కుటుంబ విలువలు పక్కన పెడుతూ ఎంతోమంది తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. సమాజంలో తీవ్రమైనటువంటి మచ్చగా మారుతున్నారు. ఈ వివాహేతర సంబంధాలు చివరకు దారుణాలకు కారణాలుగా కూడా మారుతున్నాయి. హత్యలు, ఆత్మహత్యలు, రకరకాల నేరాలు జరుగుతున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లో ఇలాంటి షాకింగ్ ఘటన ఒకటి వెలుగు చూసింది. ఓ ఇద్దరు పిల్లల తల్లి తనకంటే చిన్న వయసు ఉన్నటువంటి కుర్రవాడితో పారిపోయింది. ఆ కుర్రాడు ఎవరో కాదు, స్వయాన భర్త మేనల్లుడే కావడం ఇక్కడ మరొక ట్విస్ట్. సహజీవనం చేసి చివరకు చేదు అనుభవాన్ని ఎదుర్కొంది ఈ యొక్క ఘటన. ఢిల్లీకి చెందిన పూజా మిశ్రా, లలిత్ కుమార్ మిశ్రా భార్యాభర్తలు. వీరికి 7 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు, అదేవిధంగా 6 సంవత్సరాల పిల్లలు ఇద్దరున్నారు. మొదట్లో వీరి సంసారం సాఫీగానే సాగింది. అయితే పూజా మిశ్రా మనసు అడ్డదారి పట్టింది. ఇంట్లో సహాయంగా ఉన్నటువంటి లలిత్ కుమార్ మిశ్రా మేనల్లుడైనటువంటి అలోక్ మిశ్రాతో ఆమెకు వివాహేతర సంబంధం ఏర్పడింది. విచిత్రం ఏంటంటే అలోక్ మిశ్రా పూజా మిశ్రా కంటే ఏకంగా 15 సంవత్సరాలు చిన్నవాడు. అయినా కూడా అతడితో సంబంధాన్ని కొనసాగించింది. ఒకరోజు పూజ అలోక్ ఏకాంతంగా ఉండగా భర్త లలిత్ కుమార్ మిశ్రా చూసేవాడు. దాంతో లలిత్ తన మేనల్లుడు అశోక్ మిశ్రాను వెంటనే బరేలీకి పంపించేశాడు. అయితే అలోక్ మిశ్రాను విడిచిపెట్టి ఉండలేకపోయింది ఆమె. దాంతో భర్త ఇద్దరు పిల్లల్ని వదిలేసి బరేలీకి వెళ్ళిపోయింది. అక్కడ అలోక్ మిశ్రాతో సహజీవనం చేయడం మొదలుపెట్టింది. సుమారు 7 నెలలు వారిద్దరూ జీవితం బాగానే కొనసాగింది. కానీ అంతలోనే ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. ఏమైందో ఏమో కానీ వారిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. ఘర్షణ తీవ్ర స్థాయికి చేరుకుంది. దాంతో సమస్యను పరిష్కరించుకోవడానికి సొంత గ్రామం సీతాపూర్లో ఉన్నటువంటి పెద్దలు పంచాయతీ పెట్టారు. కానీ అక్కడ కూడా సమస్య పరిష్కారం కాలేదు. చివరికి గొడవ పోలీస్ స్టేషన్కు చేరింది. పోలీసుల ముందు అలోక్ మిశ్రా ఓ షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. ఇకపై పూజాతో ఉండేది లేదంటూ తెగేసి చెప్పాడు. ఇది విన్న పూజా మిశ్రా వెంటనే తన దగ్గరున్న బ్లేడ్తో మణికట్టును కోసేసుకుంది. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఆమెను చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుంది. ఏదేమైనా కూడా తప్పుడు నిర్ణయాలు, క్షణికావేశం, వ్యామోహంతో చేసేటువంటి పనులు ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయడమే కాకుండా సభ్య సమాజంలో తలెత్తుకోలేకుండా చేసేటువంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయి. అందులో భాగంగానే మరొక ఘటన, దారుణమైనటువంటి ఘటన. భర్తకు తెలియకుండా భర్తను పిల్లలని వదిలేసి ఇంట్లో సహాయకుడిగా వచ్చినటువంటి మేనల్లుని పైనే కన్నేసి అతడితో రిలేషన్ని మెయింటైన్ చేసి అతనితో పూర్తిగా బయటకు వెళ్ళిపోయినటువంటి భార్య పరిస్థితి ఏ రకంగా మారిందో ఇప్పుడు సమాజానికి తెలుస్తోంది.